మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా దేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకుంటూ నివాళులర్పించిన ఎమ్మెల్యే నాగరాజు, ఎమ్మెల్సీ సారయ్య, జిల్లా అధ్యక్షురాలు స్వర్ణ. భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసిన దూరదర్శి, భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ 81వ జయంతి సందర్భంగా నేడు హన్మకొండ డీసీసీ భవన్ జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి భారతదేశానికి ఆయన చేసిన సేవలను స్మరించుకున్న శ్రీ గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ. అనంతరం ఎంజీఎం ఆసుపత్రి కూడలిలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి ఎమ్మెల్సీ బస్వరాజ్ సారయ్య, జిల్లా పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణతో కలిసి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ సేవలు, ఆలోచనలు భారతదేశ ప్రగతిలో వారి పాత్రను గణనీయమని కొనియాడుతూ, దేశం కోసం ప్రాణాలర్పించిన అవిశ్రాంత ధీరుడు, నిరుపేదలకు అండగా నిలిచిన ఆపద్బాంధవుడు భారత మాజీ ప్రధాని భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ అని అన్నారు. సమాచార విప్లవానికి ఆద్యుడు రాజీవ్ గాంధీ, భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసిన దూరదర్శి, భారతరత్న ప్రధానిగా ఉన్న కొన్నేళ్ళలోనే ఎన్నో సంస్కరణలు చేసిన గొప్ప మహనీయుడు రాజీవ్ గాంధీ అని ఎమ్మెల్యే నాగరాజు కొనియాడారు. భారతదేశంలో కంప్యూటర్లు, టెలికమ్యూనికేషన్ ఇవన్నీ ఇంత అభివృద్ధి చెందాయి అంటే అదంతా రాజీవ్ గాంధీ చొరవే సాధ్యమైందని అన్నారు. మాల్దీవుల విషయంలో, శ్రీలంక తమిళుల విషయంలో ఆయన జోక్యం తీసుకున్న నిర్ణయాలు రాజీవ్ మరణాన్ని శాసించాయి. శ్రీలంక సైన్యానికి సపోర్టుగా వేర్పాటువాద సంస్థ Liberation Tigers of Tamil Eelam 1987లో అప్పటి ప్రధాని అయిన Rajiv Gandhi Indian peace keeping ఫోర్స్ని పంపినందుకు, ఈ ఫోర్స్ శ్రీలంక తమిళులపై దారుణాలకు తెగబడినందనే కోపంతో ఎల్టీఈ రాజీవ్ గాంధీని హత్య చేసింది. 1991లో మే 21 పెరంబదూర్ ఎన్నికల కార్యక్రమంలో పాల్గొనడానికి వెళ్లిన ఆయనను శ్రీలంక టైగర్స్ ఆత్మాహుతి సభ్యురాలు పూలదండలో బాంబును పెట్టి తనను తాను పేల్చుకుంది. రాజీవ్ గాంధీకి దండ వేస్తున్న సమయంలో ఇలా జరిగింది. ఈ దాడిలో ఆయనతో పాటు 14 మంది చనిపోగా 40 మంది గాయాల పాలయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు గుర్తుకు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, డివిజన్, గ్రామ స్థాయి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.